దేవునామానికి స్తోత్రములు. అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ మార్నింగ్ మెడిటేషన్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం గ్రంథం 7వ అధ్యాయం ధ్యానం చేయబోతూ ఉన్నాం మనం. ఇందులో మొదటి 5 వచనాలు ఈ ఉదయకాలం మందు ధ్యానం చేయడానికి దేవుని యొక్క సహాయం కోసం మనందరం కూడా ప్రార్థించుకుందాం. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవ, మా రక్షక, మాకు నాయన ఉన్నటువంటి బలహీనతలన్నీ మీకు తెలుసు. మా బలహీనతలన్నింటినీ కూడా మీరు రూపుమాపి బలవంతులనుగా, ఆత్మీయంగా స్థిరులనుగా చేయడానికి మీరు మా ఎడల కృప చూపించే దేవుడు అని ఈ ఉదయకాలం మేమందరం కూడా నమ్మునట్లు సహాయం చేయండి. మాలో హెజిటేటింగ్ మైండ్, మోసెస్ లాగా హెజిటెంట్ మైండ్ లేకుండానట్లు, స్థిరమైన బుద్ధి కలిగిన వారంగా మిమ్మల్ని వెంబడించినట్లుగా మాకు కృప చూపించమని ఈ మార్నింగ్ మెడిటేషన్లో మాతో మాట్లాడి ఈ దినమునకు మాకు కావలసిన వర్తమానమును అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామంలో అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? ఆత్మీయంగా దినదినాభివృద్ధి చెందుచూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాము. దేవుని యొక్క మహాకృప చొప్పున దేవుడు మనలను ఎంతవరకు సజీవులుగా ఉంచారు. ఈ ఉదయకాలమందు ఆయన పాద సన్నిధిలోనికి వచ్చి సజీవమైన దేవుని మాటలను ధ్యానించటానికి మన ఎడల కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఎక్సోడస్ చాప్టర్ 6లో మోషే దేవుని దగ్గర అంటూ ఉన్నాడు. మరలా we have already seen that 7 times he objected to what God was telling him. 30వ వచనంలో తన యొక్క 7th అబ్జెక్షన్ని మనం చూస్తాం. 6:30లో మోషే చిత్తగించుము, నేను నోటి మాట మాంద్యం గలవాడను, ఫరో నా మాట ఎట్లు వినును అని యెహోవా సన్నిధిని పలికెను. ఇక్కడ మోషే యొక్క ధోరణి చూస్తూ ఉంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా ధోరణిలాగా కనిపిస్తుంది. ఇంగ్లీష్లో మనం చదివితే I have uncircumcised lips అని రాయబడి ఉంటుంది. I have uncircumcised lips. దేవుని యొక్క ప్రత్యక్షత కలిగినప్పుడు యెషయా భక్తుడు 6వ అధ్యాయంలో 5వ వచనంలో అంటున్నాడు, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని అంటున్నాడు. నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకుంటుని. అప్పుడు దేవుడు తన యొక్క ప్రార్థనను, ఇది ప్రార్థననే చెప్పాలి, తన యొక్క ప్రార్థనకు జవాబుగా ఏం చేశాడు అంటే ఒక సెరాపును పంపించాడు. అప్పుడు సెరాపులలోనొకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపం నాకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషం తొలగిపోయెను అని అన్నారు. అంటే the solution is shown unto him. దేవుడు చేయలేనటువంటి కార్యం ఏది కూడా లేదు. ఆయన మనకు కొన్ని బలహీనతలు ఒకవేళ ఉన్నప్పటికీ ఆ బలహీనతలను ఆయన తీసివేసి తన కార్యమును జరిగించడానికి మనల్ని ఆయన తన యొక్క పనిలో ఉపయోగించుకుంటారు. ఇప్పుడు మోషే ఇన్నిసార్లు అబ్జెక్ట్ చేస్తుంటే, మనం చాలాసార్లు మన పిల్లలు ఏదైనా విషయంలో ఇలా అబ్జెక్ట్ చేస్తూ ఉంటే మనకి విసుగు వస్తుంది, చాలా కోపం వస్తుంది. పోరా పో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీ చావు నువ్వు చావు అని అంటాం. ఇది మానవ నైజం. అయితే దేవుడు చూడండి ఇక్కడ ఎంత ప్రేమను చూపిస్తున్నాడు అంటే, తన యొక్క ప్రేమను మనం ఈ మాటలలో అర్థం చేసుకోవచ్చు. 6వ అధ్యాయంలో చివరిలో మోషే తన యొక్క రెస్పాన్స్ని, తన యొక్క అబ్జెక్షన్ని చెప్పినప్పుడు దేవుడు తన యొక్క రెస్పాన్స్ని చెప్తూ ఉన్నాడు. చూడండి, దీనిని మనం రిచ్నెస్ ఆఫ్ గాడ్స్ మెర్సీ అని చెప్పచ్చు. ఈ hesitating సర్వెంట్ మోసెస్ పట్ల దేవుడు అపరిమితమైన సహనాన్ని చూపిస్తున్నాడు, దీర్ఘశాంతమును చూపిస్తున్నాడు. ఇంతటి సహనాన్ని దేవుడు చూపించటానికి కారణం ఏంటంటే అది ఆయన నేచర్ కనుక, తన యొక్క నైజం, అది దేవుని యొక్క నైజం.
అందుకే అంటున్నాడు చూడండి, యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును అంటున్నాడు. ఈ 7వ అధ్యాయంలో మోషే అహరోనులు ఫరోను, తర్వాత తన యొక్క మంత్రజ్ఞులు, ఇంకా శకునగాండ్రు, విద్వాంసులు, వీరందరినీ కూడా వారు ఎదుర్కోవడానికి, తర్వాత దేవుని సహాయంతో ఓడించటానికి, మహత్కార్యములను కనబరచటానికి దేవుడు కృప చూపించాడు. ఆ విషయాలను మనం ఇందులో చదువుకుంటాము. తర్వాత ఫరో దేవుని యొక్క మాటకు లోబడనందుకు దేవుడు 10 తెగుళ్లను పంపించాడు. అందులో మొట్టమొదటి తెగులు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఆల్ these plagues, ఈ 10 తెగుళ్ళు కూడా పనిష్మెంట్ ఆఫ్ గాడ్ని మనకు తెలియజేస్తాయి. Those who reject people will be undergoing these kind of punishments అనేది మనకు తెలియజేస్తుంది ఈ అధ్యాయం. So come now we have seen Moses hesitating. He is hesitating. ఆయన యొక్క సందేహాన్ని, తన యొక్క అనుమానాన్ని అన్నింటినీ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఈయన యొక్క మాట, ఒక మాట ఉంది కదా, ఆ మాట ఏంటంటే, ఫరో నా మాట ఎట్లు వింటాడు? How does Pharaoh listen to me? ఇంకా ఇంతకుముందు మనం చదివినట్టయితే ఈ మనుషులే నా మాట వినట్లేదు. 4:6-12లో చిత్తగించము, ఇజ్రాయేలీలే నా మాట వినలేదు, మాట మాంద్యం గల వాడు నాకు నా మాట ఫరో ఎట్లు వినును అని అంటున్నాడు. మరలా ఇక్కడ కూడా అదే అంటున్నాడు, నేను మాట మాంద్యం గలవాడును, ఫరో నా మాట ఎట్లు వినును అని యెహోవా సన్నిధిని చెప్తూ ఉంటే దేవుడు అంటున్నాడు ఆ ప్రశ్నకు సమాధానం, I have appointed you God unto Pharaoh. చాలామంది దీనిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, కానీ దీనిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. Moses revealed God's will unto Pharaoh, and Pharaoh has to execute the will of God. అది అంటే దేవుడు ఒక విషయాన్ని బయలుపరిచినప్పుడు మనుష్యుడు దానిని నెరవేర్చాల్సి ఉంటుంది. సో ఆ మోషే ద్వారా దేవుడు తన యొక్క చిత్తాన్ని తెలియజేస్తున్నప్పుడు దానిని ఇంకా ఏమంటాడంటే, నీకు నీ అన్నయ్య అయిన అహరోను ప్రవక్తగా ఉంటాడు. దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడినట్లుగా పాత నిబంధన గ్రంథంలో మనం చదువుకుంటాం. సో ప్రవక్త ఏం చెప్తాడు? దేవుడు ఏం చెప్పాడో అది చెప్తాడు.
సో దేవుని మాట ప్రవక్త నోట పెడతాడు. ఇప్పుడు మోషేను దేవుడిగా నియమించితే ప్రవక్తగా ఎవరున్నారు అంటే అహరోను ఉన్నాడు. నీవు అహరోనుకు దేవుడిగా ఉంటావు అని 4:16లో చెప్పాడు. సో అహరోను ప్రవక్తగానే ఉండాలి అంటే దేవుని మాటనే పలకాల్సి ఉంటుంది. అనగా మోషే మాట అహరోను చెప్పాల్సి ఉంటుంది. He cannot add anything unto it. అందుకే రెండో వచనంలో కూడా క్లారిటీ ఇస్తున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను. You cannot add something, you cannot remove something. So ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని ఆయన చెప్పాలని అనుకుంటున్నాడు. తనను తాను దైవంగా భావించుచున్న ఫరోకు నీవు ఒక దైవంలాగా ఆజ్ఞాపించాల్సి ఉంటుంది. అనుకుంటున్నాడు నేను దేవుణ్ణి అని. కాదు, నీవు దేవుని ప్రతినిధిగా తన దగ్గరకు వచ్చావన్న సంగతి తాను గమనించాల్సి ఉంటుంది. ఇంకొక మాట చెప్పాలి అంటే దీనిని it is called bitter ironic reflection on Egyptian deities who have no mouth to speak. ఈ ఈజిప్టులో ఉన్నటువంటి దేవతలు, దేవుళ్ళు అనేటువంటి వారు, we will see how many gods and goddesses they had in the next verse. Next verse మనం చదివేటప్పుడు దాని గురించి మెన్షన్ చేద్దాం. ఇది వారికి అక్కడున్నటువంటి అనేకమైన దేవతలకు నోళ్ళున్నాయి కానీ మాట్లాడలేవు. సో ఇప్పుడు మోషే సజీవుడైన దేవుని యొక్క ప్రతినిధిగా దేవుడు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో ఫరోకు తెలియచేయాల్సి ఉంటుంది. కీర్తన గ్రంథంలో 115వ కీర్తన 4, 5 వచనాలు 4 నుంచి చదువుకుంటే ఇక్కడ చెప్పబడుతుంది విగ్రహములను గురించి. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. These are all made by people. ఇదంతా కూడా మనుష్యులు తయారు చేసుకున్నది. అవి ఏం చేస్తాయి? వాటికి నోరుండియు, అవి మనుష్యుల చేతి పనులు, వాటికి నోరుండియు పలుకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాట్లాడవు. వారు వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఎంచువారు అందరును వాటి వంటి వారుగా ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఫరో లేదు అంటే ఈజిప్షియన్స్ చేసుకున్న గాడ్స్ అండ్ గాడెసెస్ ఎలాంటి వారంటే వారి వంటి వారిగానే ఉంటారు, లేదంటే వారి దేవతల వంటి వారిగానే ఈజిప్షియన్స్ ఉంటారు. ఫారో కూడా తనను తాను దేవునిగా పరిగణించుకుంటూ ఉన్నాడు, దైవాంశ సంభూతుడు అని అనుకుంటూ ఉన్నాడు. అందుకే ఒక వ్యంగ్యమైన పోలికను, వ్యంగ్యమైన సాదృశ్యాన్ని దేవుడు ఇక్కడ తెలియపరచాలన్న ఉద్దేశంతోనే those who do not have mouth, they have mouth but they do not speak. Those who do not speak even though they have mouth are nothing but their gods and goddesses. But I am the living God. నేను సజీవుడైన దేవుడను. సో నీవు నాకు ప్రతినిధిగా వెళ్ళి మాట్లాడాల్సి ఉంటుంది. You have to utter my command unto Pharaoh. Let my people go అని చెప్పాలి. నేను ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను. ఫరో తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్నయ్య అయిన అహరోను అతనితో చెప్పును. So Aaron is the prophet కదా, కాబట్టి దేవుని యొక్క మాటలను చెప్పాల్సి ఉంటుంది. ఏంటి? ఫరో తన దేశం నుండి ఇశ్రాయేలీయులను పోనివ్వాలి. Let my people go. This is the command. This is the command of the living God, the most high God, God who is I am. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటను నీవు నీ ప్రవక్త అయిన అహరోను ఈ ఐగుప్తు రాజైన ఫరోకు తెలియచేయాల్సి ఉంటుంది. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపచేసెదను. ఈ 7 నుంచి 10 అధ్యాయాలలో ఫరో యొక్క హార్ట్ ప్రాబ్లం, తన హృదయంలో ఉన్నటువంటి ప్రాబ్లంని ఒక కీ థీమ్గా మనం పరిగణించవచ్చు. Pharaoh's heart problem is the key theme of 7 to 10 chapters. దానిని మూడు విధాలుగా డిస్క్రైబ్ చేయబడింది. ఎట్లాగో అంటే ఇక్కడ number 1, God hardened his heart. దేవుడు ఫరో హృదయమును కఠినపరచెను. 2, Pharaoh himself hardened his heart. తన హృదయమును తానే ఫరో కఠినపరుచుకున్నాడు. మూడవది జనరల్ స్టేట్మెంట్ ఇది, his heart was hardened. ఇలాగా మూడు విధాలుగా మనం చదువుకుంటాము. దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచెను, ఫరో తన హృదయాన్ని కఠినపరచుకొనెను, ఫరో హృదయం కఠినమాయెను అని మూడు విధాలుగా చెప్పబడుతుంది.
అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? తన హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపచేస్తాను. Why miracles and plagues? సూచక క్రియలు తర్వాత మహత్కార్యాలు, సైన్స్ అండ్ వండర్స్ ఎందుకు, లేదంటే ప్లేగ్స్ ఎందుకు అంటే, this is the way God is judging the gods of Egypt, proving that they are all false gods and futile gods. వారెందుకు పనికిరాని దైవాలని, దేవుళ్ళని, వారు అబద్ధమైన దేవుళ్ళు అని దేవుడు ప్రూవ్ చేయటానికి ఈ జడ్జ్మెంట్స్ని పాస్ చేస్తున్నాడు. This is the way God is judging them. Egyptians must know the true and living God Jehovah. నిజమైన దేవుడు, సజీవుడైన దేవుని వాళ్ళు తెలుసుకోవాలి అని ఈజిప్షియన్స్కి దేవుడు చెప్పాలని అనుకున్నాడు. ఇంకా మనం 12:12లో చదివితే, ఇదే ఎక్సోడస్ చాప్టర్ 12 వర్స్ 12లో ఐగుప్తు దేవతలకు అందరికీ తీర్పు తీర్చెదను అని అంటాడు. 18:11లో the Lord is greater than all gods. దేవుడు, మన దేవుడు అందరికంటే కూడా ఉన్నతమైనటువంటి వాడు, గొప్పవాడు అని 18:11 చెప్తుంది. So the people of Israel also should learn this lesson. ఐగుప్తీయులే కాదు, ఐగుప్తీయులు ఒక పాఠం నేర్చుకోవాలని మనం అంటున్నాం కదా, అదే సమయంలో ఇజ్రాయేలీలు కూడా ఇదే పాఠాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే they have to learn that Jehovah himself is God. ఆయన నిజమైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, సజీవుడైన దేవుడు అన్న సంగతి వారు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారు ఇక్కడున్నటువంటి ఈ మాయా విగ్రహాలను కొన్నింటిని వారి వెంట తీసుకొని వెళ్ళారు. They began to worship the Egyptian gods by making the golden calf in the wilderness. 32వ అధ్యాయంలో మనం ఈ విషయాన్ని చదువుకోవచ్చు. మోషే తిరిగి రాకుండా ఉండటాన్ని, మోషే తడవు చేస్తుండటాన్ని బట్టి 32వ అధ్యాయం మొదటి వచనం, మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను దగ్గరకు వచ్చి మా ముందర నడవడానికి ఒక దేవతను మా కోసం చేయమని అడుగుతాడు. అడిగినప్పుడు ఏం చేశాడు? మీ భార్యలకు, మీ కుమారులకు, కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులు తీసి నా యొద్దకు తీసుకురండి అంటే, ప్రజలందరూ తమ చెవులకున్న బంగారు పోగులను తీసి అహరోను దగ్గరకు వస్తే వాటిని తీసుకొని పొగరుతో రూపం నేర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేశాడు. అప్పుడు వారు, ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని వాళ్ళు అంటున్నారు. చక్కగా తిన్నారు, బలులు అర్పించారు, తినడానికి త్రాగడానికి కూర్చున్నారు. ఇది అక్కడ జరుగుతున్నటువంటి పని. అందుకనే at the same time, simultaneously, the Egyptians must know that Jehovah is the true and living God, and also the Israelites. కాబట్టి ఇజ్రాయేలీలు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి they have to cast away the detestable things. హేయమైనటువంటి విగ్రహాలను వాళ్ళు విడిచిపెట్టాలన్న సంగతిని నేర్చుకోవాల్సి ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయంలో 2 వచనాలు చదువుకుందాము. Ezekiel chapter 20 verses 7 and 8, 7, 8 వచనాలు చదువుకుందాము 20వ అధ్యాయంలో. Ezekiel chapter 20 verses 7 and 8. అప్పుడు నేను మీకు మీ దేవుడైన యెహోవాను, మీలో ప్రతివాడు తనకిష్టమైన హేయకృత్యములను విడిచిపెట్టవలెను. ఐగుప్తీయుల విగ్రహములను పూజించుట చేత మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకుండవలెనని నేను ఆజ్ఞాపించి తిని. అయితే వారు నా మాట విననొల్లక నా మీద తిరుగుబాటు చేసి తమకిష్టమైన హేయకృత్యములను చేయుట మానలేదు. ఐగుప్తీయుల విగ్రహములను పూజించుట మానలేదు గనుక వారు ఐగుప్తీయుల దేశంలో ఉండగానే నేను నా రౌద్రం వారి మీద కుమ్మరించి నా కోపం వారి మీద తీర్చుకొందును అనుకొంటిని. కానీ దేవుడు ఎందుకు ఉపేక్షించాడంటే, ఏ అన్యజనుల ఎదుట నన్ను నేను బయలుపరుచుకొంటినో, ఏ అన్యజనుల మధ్య వారుండిరో ఆ అన్యజనులలో వారున్న అన్యజనుల ఎదుట వారికి నన్ను బయలుపరుచుకొంటిని. నా నామము నాకు దూషణ కలుగకుండుటకై అలాగు చేయుట మాని ఈ జనులు చూచుచుండగా నా నామ ఘనత కొరకు నేను వారిని ఐగుప్తులో నుండి రప్పించాను అని చెప్తూ ఉన్నాడు. హేయకృత్యములను విడిచిపెట్టాలి, డిటెస్టబుల్ థింగ్స్, హేయమైన వాటిని, విగ్రహారాధనను చేయకూడదు. వారికి ఉన్నటువంటి విగ్రహాలు, అనేకమైనటువంటి విగ్రహాలు, ఆ మోర్ దెన్ 80 డిఫరెంట్ డీటీస్ని వారు వర్షిప్ చేస్తూ ఉండేటువంటి వారు. But they should know, the Egyptians should know, and also the Israelites should know that these deities whom they considered gods could not deliver them from the land and people of Jehovah's judgments.
So nothing could deliver the land, nothing could deliver the people from the judgments of Jehovah. So సజీవుడైన దేవుని యొక్క తీర్పులు, జడ్జ్మెంట్స్ నుంచి ఎవ్వరు కూడా తప్పించలేరన్న సంగతి వారు అర్థం చేసుకోవాలి, వీరు కూడా అర్థం చేసుకోవాలి. నాలుగవ వచనం చూద్దాము. ఫరో మీ మాట వినడు గనుక, వినడు కాని నేను నా చెయ్యి చాపి నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను, ఇజ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పిస్తాను, గొప్ప తీర్పులు తీరుస్తాను. Moses asked how Pharaoh would listen to him కదా. ఫరో నా మాట ఎట్లా వింటాడు అంటే, go, he will listen, but you know I will make him listen unto you. ఎలా చేయాలో నాకు తెలుసు, గొప్ప తీర్పులు తీరుస్తా, ఆయన తీర్పులు సత్యములను న్యాయములను అయి ఉన్నవి అని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం చెప్తూ ఉంది. ఇక్కడ దేవుడు ఎందుకు గొప్ప తీర్పులు తర్వాత మిరాకిల్స్ని జరిగిస్తున్నాడు అంటే, this is an invitation for Egyptians to personally believe in the Lord. ఐగుప్తీయులు దేవుని నమ్ముకోవడానికి, నిజమైన దేవుని నమ్ముకోవడానికి, వ్యర్థమైన దేవతలను విడిచిపెట్టడానికి దేవుడు ఒక అవకాశాన్ని వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనకు ఆశ్చర్యం కలగొచ్చేమో కానీ కొంతమంది ఐగుప్తీయులు దానిని తెలుసుకున్నారు, ఇజ్రాయేలీలే సరిగా తెలుసుకోలేదని చెప్పొచ్చు. 9వ అధ్యాయం 20వ వచనం చూడండి. 7వ ప్లేగ్ వచ్చినప్పుడు, తెగులు వచ్చినప్పుడు 20వ వచనంలో, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించిరి. అయితే యెహోవా మాట లక్ష్యపెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలంలో ఉండనిచ్చాడు. ఇక్కడ దేవుడు బాధాకరమైన వడగండ్లను కురిపించినప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే, ఈ ఈజిప్షియన్స్లో కొందరు దేవుని యొక్క మాటను లేదంటే దేవుని యొక్క హెచ్చరికను వారు తెలుసుకొని వారి యొక్క సేవకుల్ని పశువుల్ని ఇండ్లలోనికి రప్పించుకున్నారు. ఇంకా మరలా చెప్పాలి అంటే 12వ అధ్యాయంలో మనం చూస్తాము, 12:38లో అప్పుడు రామ్సేస్ నుండి సుక్కోతుకు ప్రయాణమయ్యారు ఇశ్రాయేలీలు. అనేకులైన అన్యజనుల సమూహమును, దీనినే మిక్స్డ్ మల్టిట్యూడ్ అని మనం అంటాం. మిక్స్డ్ మల్టిట్యూడ్, అనేకులైన అన్యజనుల సమూహములు కూడా ఈ ఇశ్రాయేలీయులతో పాటు బయలుదేరి వచ్చారు. అంటే ఈజిప్షియన్స్లో చాలామంది దేవుని నమ్ముకున్నాడు. So the Lord is giving opportunity for the Egyptians to believe in one true God, Jehovah.
5వ వచనం, నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇజ్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు అనెను. They will know that I am the Lord God. ఇక్కడ దేవుని యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, ఈ కార్యములు చేయుట ద్వారా ఇజ్రాయేలీలను ఐగుప్తులో నుంచి విడిపించి తీసుకొని వెళ్ళుట ద్వారా ఐగుప్తీయులను కూడా ఆశీర్వదించాలని అనుకున్నాడు. కానీ ఫరో దాన్ని ఇంపాసిబుల్గా చేసేసాడు. స్టబర్న్ రెఫ్యూజల్ వలన ఐగుప్తీయులు తెలుసుకోకుండా ఉండేలాగా తాను ఒక ఏమని చెప్పాలి అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా సాతానుకి ఉపయోగపడ్డాడు. కొంతమంది ఈజిప్షియన్స్ నమ్మారు, చాలామంది majority of the Egyptians did not believe. ఇది దేవుని యొక్క చిత్తం. So why plagues, why wonders and signs, why did God show all these things? He can take them calmly out of Egypt అని అనేటువంటి వారికి ఇది సమాధానంగా మనం చెప్పవచ్చు. దేవునికి అసహ్యమైన పనులు మనం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు అనేది ఐగుప్తీయులకు, తర్వాత ఇజ్రాయేలీలకు, మనకు కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువ, మా దేవ, హెజిటేటింగ్ మోసెస్ని బిలీవింగ్ మోసెస్గా మీరు మార్చినటువంటి సంగతి ఈ 7వ అధ్యాయంలో మేము చదువుకోబోతున్నాం. ప్రభువ, ఫరో నా మాట ఎలా వింటాడు అన్న మోషే యొక్క ప్రశ్నకు సమాధానంగా, నీవు వానికి దేవునిగా ఉన్నావు కాబట్టి దేవుడు చెప్పినది మానవుడు తప్పక చేయాల్సి ఉంటుంది అని తనకు ఇచ్చినటువంటి ప్రవక్తగా అహరోను ద్వారా మీరు మాట్లాడించి అక్కడ వండర్స్ని, సైన్స్ని చేస్తానని ఒక ప్రామిస్ని మీరు తెలియజేస్తూ ఉన్నారు. ఎంత సహనమో ప్రభువా, మీకు మీ సహనమును ప్రభువా మేము అర్థం చేసుకొనున్నట్లు తండ్రి మీకు మేము లోబడి జీవించున్నట్లు సహాయం చేయండి. హెజిటేటింగ్ మైండ్ని మాలోంచి తీసివేయండి. విశ్వాసముతో కూడినటువంటి జీవితములను జీవించుటకు మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకందరికీ తోడుగా ఉండి మనలో ఉన్న హెజిటేషన్స్ అన్నింటినీ పారద్రోలి one true and living God ఆయనే అనే దానిని సంపూర్తిగా నమ్ముటకు కృప చూపించునుగాక. ఆమేన్.